Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి ఎండు నెత్తలతో అయితే కర్రీ చేయబోతున్నానండి. సో ఫస్ట్ అయితే ఎండు నెత్తలని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను తీసుకునే క్వాంటిటీకి త్రీ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని, తర్వాత పచ్చిమిర్చి అయితే ఒక టూ తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే ప్యాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇలా ఆయిల్ వేసేసి అయితే వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అయితే నేను చెప్పే విధంగా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కర్రీ. సో ఇలా పసుపు వేసిన తర్వాత కొంచెం అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఎండు నెత్తలని యాడ్ చేసుకొని వాటిని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అడుగు అంటుకోకుండా చూసుకోండి, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. సో మిక్స్ చేసుకుంటూ అయితే కర్రీ చేసుకోండి. నేనేం చేశాను అంటే ఇలానే ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు, బట్ ఈరోజు ఏంటి అంటే నాకు కొంచెం జ్యూసీగా కావాలనిపించింది. సో నేను ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై అయ్యాక వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. కారం అన్నీ యాడ్ చేసుకొని సాల్ట్ అయితే చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకు అంటే కొంచెం కర్రీకి ఎక్కువ వేసారంటే కూర మొత్తం వేస్ట్ అయిపోతుంది. సాల్ట్ అనేది మనకి సరిపోకపోయినా తినేస్తాం, కానీ ఎక్కువ అయితే మాత్రం తినలేం కదా. బిగినర్స్ అంటే కనుక చూసుకొని వేసుకోండి. సో ఇక్కడైతే నేను వాటర్ యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసేసి మనకి ఎంత కారం స్పైసీగా కావాలో అంత అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే క్వాంటిటీ ఒక స్పూన్ ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నాను, క్వాంటిటీ కొంచెం తక్కువ కాబట్టి. ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అయితే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేసేసాను. ఇలా ఉండేటప్పుడు మీకు ఎంత జ్యూసీగా కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు ఇంత కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఉడకనించాను. సో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, have a nice day. Thank you for watching.